దధాతన మహేరణాయ చక్షసే.
మొదటి జలధార బ్రహ్మచారి కుడి చేతిలో. ఓం యో వశివతమోరసస్తస్య భాజయతే మనః ఉషతీరివ మాతరః. రెండవ జలధార. ఓం తస్మా అరంగమామవో యస్య
క్షయాయ జిన్వథ
ఆపో జనయథా జనః. మూడవ జలధార. ఇప్పుడు ఆ జలకలశాన్ని మీ ఎడమ చేతిలో పట్టుకోండి, మీ కుడి చేతిలో కొంచెం నీరు తీసుకోండి. ఓం
దేవస్య భోజనం
శ్రేష్టం సర్వధాతనం తురం భగస్య ధీమహి. మీ చేతిలోని జలధారను బ్రహ్మచారి కుడి చేతిలో సమర్పించండి. బ్రహ్మచారి యొక్క కుడి చేతిని కింద భాగంలో మీ కుడి చేతితో ధరించండి.
ఓం దేవస్య త్వా సవితో ప్రసవేశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం హస్తం గృహ్ణామ్యసౌ.
బ్రహ్మచారి యొక్క జలాన్ని విసర్జింపచేయండి. 3 సార్లు ఈ ప్రక్రియ విధిపూర్వకముగా పూర్తయినది, మంత్రపూర్వకముగా పూర్తయినది. ఇప్పుడు ఈ ప్రక్రియ ఈ జల